Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి లడ్డూ పైన పూర్తిగా అవాస్తవాలు మాట్లాడి భక్తులను గందరగోళంకు గురిచేయడం ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు లాంటి వారికి సరికాదని, ఇప్పటికైనా చంద్రబాబు యావత్తు ప్రజానీకానికి బహిరంగ క్షమాపణ చెప్పాలని ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధా డిమాండ్ చేశారు. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో సిద్ధవటం రోడ్డులోని శ్రీ వెంకటేశ్వర స్వామిని స్థానిక పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి దర్శించుకుని పూజా కార్యక్రమాలు నిర్వహించి 101 టెంకాయలు కొట్టి భక్తుల మనోభావాలు దెబ్బతీసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు ఆ తిరుమల వెంకటేశ్వర స్వామిని ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధా ప్రార్థించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందని ఏదైతే ఇన్ని రోజులు చంద్రబాబు నాయుడు చెప్తున్న మాటలు పూర్తిగా అవాస్తవమని తేట తెల్లమైందని వారన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు, ఎంపీపీలు, వార్డు మెంబర్స్, కౌన్సిలర్స్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కొట్టండి, కొట్టండి. కొట్టండి, కొట్టండి.
అమ్మా ఉండాలమ్మా, చాలు.
ఒక 2 నిమిషాలు చెప్తా.
చూడండి.